నేను కుడతానే అసలు కూడా
ఆ పొద్దున పొద్దున
ఏందే రైతుల పోట కాలనీయా కాలవా?
వాషింగ్ మిషన్ అయితే ఎన్ని రోజులు
మెత్త ఫోన్ తీసి ఏది ఫోన్ ఇటు
చేతిలో
కొనకాడ నుంచి ఒక నాలుగు సార్లు ఐదు సార్లు పడుతుంది. మా ఏదో కాళ్ళు లాక్కున్నావు నువ్వు, ఎందుకు లాక్కున్నా?
తీసుకోమ్మా,
ఇవే
చిన్నగా చిన్నగా
ఉం? చిన్నగా నడపండి అంట అండి, ఆమెకు భయం వేస్తుందంట.
ఇదిగో వేడిగా ఉన్నాయి నాకు జిలేబీ తీసుకున్నా.
జిలేబా?
పచ్చడి జిలేబీ. ఇదిగోమ్మా.
కొంచెం ఉన్నాయి కదా, బాగున్నాయి.
ఆ? ఇదిగో రెండే.
అయ్యా అయ్యా బండి చీకట్లు కనపడదు
తీసుకో, ఇంకో తీసుకో, తీసుకోండి
రెండు రెండు పురుగులు తింటారు రెండబ్బా.
తీసుకోమ్మా. చట్నీ అదిగో.
ఎందుకు తిన చట్నీ
ఆ మధుబన్ లైన్లో చదువుతుంది.
తిను. ఎవరు లైక్ ఇచ్చారబ్బా. అప్పుడు తగ్గించవే, సౌండ్ తగ్గించు. చట్నీ బాగుంది,
ఉండలేదు ఇప్పుడు
జాగ్రత్త తింటుందేమే ఏమే జాగ్రత్త. మంచిది మంచిది కాదు.
తీసుకో తీసుకోమ్మా ఇదన్నా.
ఏంది ఆపారు?
ఇదిగో
ఇది తగులుతుంది.
ఆ అబ్బాయి దగ్గర మంచిలు ఉండే అడిపోయాడు
ఇదిగో
ఆయనతో చట్నీ
ఆంటీ, ఇదిగో తీసుకోండి.
తిన్నానమ్మా వద్దమ్మ ఇంకా
ఇదిగో అవన్నీ మాట్లాడి. ఇదిగో చిన్ని అత్తకి
మేము అన్నీ పెట్టింది.
తినండి. పునుగులు అంటే అరుణ ఎత్తుంది.
అయ్యో
అయిపోయింది.
ఈ ఫోన్లో వస్తున్నాయి
నువ్వు చెప్తే నేను వచ్చేది,
చట్నీ వేసేసాడు.
మరి ఆ సౌండ్ తగ్గించు.
నువ్వు చెప్తే ఇక్కడ కొత్త వెళ్తాను.
కాదే, సౌండ్ తగ్గి తినపడు మీ ఫోన్లో.
ఏమైంది అసలు? మాట్లాడ మాకు తల్లే అంటే సౌండ్ తగ్గి అంటే
పునుగులు ఉన్నాయి, పునుగులు అయిపోయాయండి.
ఇప్పుడు వినపడ చూడు.
చట్నీ ఏమో చాలా ఉందండి.
అరే ఎట్టా ఇంత చట్నీ మిగిలితే పోయి మళ్ళీ తెచ్చుకుందామా? పునుగులు తెచ్చుకుందామా? పాడుగాను అమ్మో.
జాగ్రత్త.
ఆ వెళ్ళేటప్పుడు తీసుకుని ఎవరు?
రోగాలు ఏమన్నా
చీకట్లో చీకట్లో
ఏం కాదులే, నువ్వు కాము కొట్టుకో.
ఏందన్నా ఏందన్నా
ఇంటికి వచ్చినాక లేపుతాం కొట్టుకో.
ఏందన్నా?
ఇంటికి వచ్చినాక లేపుతాం కొట్టుకో. పనులు ఉన్నాయి, పనులు ఉన్నాయి.
పడుకో పడుకో, కదలకుండా పడుకో. హాయ్ అండి, హాయ్. లైట్ డన్ అంటమ్మా. ఇది ఏమో భయపడుతుందండి చూడండి. అదిగో చీకటిగా ఉన్నానండి. అమ్మా
ఏం కనిపిస్తున్నావు అక్కడ?
అందట్లేదు, ఏం కనపడట్లా.
ఏం కనిపించట్లే మనం.
ఏం చేస్తాం చీకట్లో లైవ్ అంటే చేసుకోవాలి.
మన ఫోన్లో లైట్ వేసుకోవాలి.
ఎన్నింటికి వెళ్ళామమ్మా? తొమ్మిదింటికి వెళ్ళామా?
ఏ, ఆ, ఇంటి దగ్గర నుంచి తొమ్మిది.
స్పీడ్ స్పీడ్ మూడో లైక్ అంట. మనుషులు కనపడలేదబ్బా. ఎవరబ్బా? రఘు వచ్చావా? వచ్చేసాడు రఘు, తలుచుకోగలను. ఇదిగో ఇదిగో ఏంటి రఘు, ఏంటి సంగతులు? అర్ణక్ ఇదిగో, అర్ణక్కను కూడా అడుగుతాడు, అర్ణక్ ఏం చేస్తుందని తెలుసా?
చీకట్లో
ఆటోలో ఉన్నావు రఘు. అర్ణక్క, బుచ్చి, ధనలక్ష్మి, రమ గారు, మీ సుజాతక్క రాలా. నిజంగా రఘు రాలేదు. హాయ్ అక్క, కనపడట్లేదు అమ్మాయి.
హాయ్ రఘు,
సుజా బుజ్జి నువ్వు కూడా చెప్పు.
హాయ్ రఘు.
అది ఆ అదిగో హాయ్ అరుణక్క అంట.
హాయ్ హాయ్ రఘు.
కనపడట్లేదమ్మా. అదిగో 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 ఎక్కడికి వెళ్ళి వస్తున్నారక్క?
ఏం చేస్తా, డబ్బులు అరాయించుకోవడానికి తిని కూర్చోలేక ఇంట్లో మేము.
మోడీ కొత్తగా ఓపెన్ చేశాడంట అయ్యా, ఓపెనింగ్ పిలిచారు రఘు. మా దగ్గర
ఇద్దరితో లేని అవసరం
సెంట్రల్
ఆ?
వాళ్ళిద్దరిలో లేని అవసరం నేను
ఏం శాస్త్రం?
సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్
నాకు ఉండింది అలసట.
నేను దాన్ని ఏమంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటుంది బాడీ.
ఎయిమ్స్కి వెళ్ళొస్తున్నాం. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారక్క?
నాకు ఫస్ట్ నుంచి కూడా బయటికి వెళ్తే అలా వెళ్ళి ఐదు నిమిషాల పని అయిపోయి వచ్చి కూర్చోవాలి.
అది చిరాకు.
ఎక్కువసేపు వెళ్ళానంటే నీరసం వచ్చేసింది ఫస్ట్ నుంచి కూడా నాకు అంతే. ఆ?
ఓపెనింగ్ ఓపెనింగ్ లాంటిది వెళ్ళొచ్చాం.
ఆ.
ఉందిలే కానీ
ఎప్పుడో ఓపెన్ చేశారు, కాకపోతే చూద్దామని వెళ్ళాం. పెద్ద సముద్రం అయ్యా. ఆడపడుచు ఆ, రమా గారు మా ఫ్రెండ్లు, ఫ్రెండ్స్ అందరూ.
భలే హెల్ప్ చేశారు.
ఉన్నారా మరి?
వాడు వాడు ఎత్రిక్ అల్లుడిని అడుగుతాడు.
తెలుస్తుంది మేడం కానీ
తెలుసుగా నేను చూస్తాగా.
అలాంటి పెద్ద ఫ్యాను హాస్పిటల్లో ఉండి ఆ మరి హాస్పిటల్లో వీడియో పెట్టి ఏది మర్చివాడు.
వాళ్ళ హాస్పిటల్
ఆ అదే అదే అక్కడికే వెళ్ళొచ్చాం. అక్కడే వీడియో బాగుందా? ఫ్యాన్ చూసావా?
నేను రేపు పొద్దున్నే
ఎవరు ఎదివేరు అంత పెద్ద ఫ్యాన్ అని, అంత పెద్ద ఫ్యానే ఏంది అంత పెద్ద ఫ్యానా?
ఎగిరిపోతాను.
ఆయన
అక్క సైడ్ ఉన్నావు జాగ్రత్త అంటున్నాడు చూసావా? మా రఘు సైడ్ ఉన్నావు అక్క జాగ్రత్త అంటున్నాడు.
బాగా
బాగా అసలు
అది కూడా కనపడింది
ఇక్కడ కాదు, ఫోన్ సైడ్ పెట్టాగా.
వీడియో ఫోన్ బయట పెట్టాము.
సరే జాగ్రత్తగా రండి.
లక్ష్మణ్కి అలసట నీరసం ఏముండదు, ఊరగా జర్నీ అనిద్ది, ఫోన్ ఎప్పుడు పోతున్నావు అయ్యో అనిద్ది, కానీ వాయికి వాయినట్టే ఉండిద్ది.
ఆమెకు మాట్లాడపోతే నీరసం వచ్చింది, నీరసం వచ్చింది.
మాట్లాడకపోతే నీరస పడిద్దామా? మాట్లాడితే బహు హుషారుగా ఉండిద్ది.
నల్లవాక మా మా రవ్వలు మా రవ్వలు తిందనుకో, ఏంటి నాకు జస్ట్ ఎన్ని ఇచ్చారేంటి, నాకేంటి ఏం చెప్పారు నాకు
నేను మాట్లాడితే నీరసం అవుతా, కదలకుండా కూర్చోమంటే కూర్చుంటా. ఆ ఆ నేను బయటకు వచ్చానా, ఆమె అంతసేపు ఏమో అంతసేపు ఏది వీళ్ళకి ఏం చెప్తున్నా, నన్నేమో బయటికి నెట్టేసింది ఏమో వీళ్ళకి.
వీళ్ళకి ఏం చెప్తున్నారు? నాకు ఆమె ఫోన్ మాట్లాడతా వెళ్ళిపోయింది బయటికి.
ఆ నేను కూర్చున్నప్పుడు కూడా ఫోన్ లో మెసేజ్ కొడతా ఉంది.
సుజాత గారి ప్రాణం అయ్యా, మీ అక్క ప్రాణం ఇదిగో ఈడ ఉంది. సుజాత గారి ప్రాణం ఇదిగో ప్రాణం.
నేను ఆడగల పెడుతున్నాను, ఆ మేడం ఆ గుండెల్లో పెట్టుకున్నాను.
రఘు సుజాత గారి ప్రాణం ఇదిగో. హాయ్ అమ్మా అంటున్నారు. ఆ భవానీ కుసుమ గారు హాయ్ హాయ్ అండి. ఇందాక నేను చూపించానే ఛానల్ భవానీ కుసుమ గారు అని, ఇదిగో నా లైవ్కి వచ్చారు చూడు.
పొద్దున కూడా వస్తా వస్తా అన్నాడా, వస్తా అన్నాడా, రేపు వస్తాడంట.
హాయ్ గుడ్ ఈవినింగ్ అంటున్నారు. బయటకు వచ్చామక్క, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు కట్టించారు హాస్పిటల్, అది చూస్తానికి వెళ్ళాము.
ఆంటీ అంటుంది రేపు వస్తున్నారా వీళ్ళు, రేపు వస్తున్నారా?
భవానీ కుసుమ గారు
నువ్వు వచ్చిన వీళ్ళకి అవ్వదు పని వెళ్ళితే.
రవీంద్రపాడు, ఇదంతా రవీంద్రపాడు కాలమే కదా.
ఇదంతా రవీంద్రపాడు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా, బాగున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నాను. ఆటోలో వస్తా, లైవ్ చేస్తున్నాం. ఓకే, ఎంజాయ్ చేయి. హాయ్ వరలక్ష్మి గారు, హాయ్ జానకి గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ఉదయలక్ష్మి గారు ఒకసారి భవానీ కుసుమ గారు ఉన్నారు ఛానల్ సపోర్ట్ చేయండి.
టీ కాఫీలు అయ్యాయా అమ్మ అంటున్నారు భవానీ కుసుమ గారు. అక్క పెద్దోట్ల మూడా? పెద్దోట్ల మూడులోనా పునుగులు వేస్తున్నావా?
అంతే.
పెద్దోట్ల మూడులో పునుగులు వేసారు అక్క, వేడి వేడిగా సూపర్ ఉంటాయి,
ఆయాసం వస్తుంది, అది చెప్పడం మర్చిపోయా. తిరుపతి కొండ పోయినసారి నేను ఐదు సంవత్సరాల కింద కొండ ఎక్కేసా.
బాగున్నాయి. ఉదయలక్ష్మి గారు భవానీ కుసుమ గారికి గిఫ్ట్ ఇవ్వరా?
మొన్న ఎక్కలేకపోయా, ఆయాసం వచ్చింది, మళ్ళీ అలిపిరి పెట్టి
మీ దగ్గర బ్లూ ఉందిగా, ఇచ్చేయండి.
ఒకసారి
మేడం గారు సపోర్ట్ చేయండి.
అలిపిరి కాదు, శ్రీవారి పాదాలు అది ఉంటుంది, వస్తుంది ఎవరికైనా ఆయాసం వస్తుంది.
టీ కాఫీలు అయ్యాయా అమ్మా? లేదు, అవలేదమ్మా.
అప్పుడు అంతకు ఐదు సంవత్సరాల కింద చుట్టూ ఎక్కేసా, మొన్న నొప్పి వస్తుంది మరి బాగా గంటలు ఎక్కేసా. అయ్యా ఏడెనిమిది ఏళ్ళ మొన్న రెండున్నర గంటలు
లైక్ డన్ అమ్మా అంటున్నారు భవానీ కుసుమ గారు. నేను ఆల్రెడీ సబ్ అండి అంటున్నారు ఉదయలక్ష్మి గారు. Thank you అండి ఉదయలక్ష్మి గారు. ఓ చేశారా?
ఉండిద్ది నాకు.
టీ తాగారా భవానీ కుసుమ గారు? అబ్బాయి మెల్లిగా పోనీ అయ్యా.
సాయంత్రం మంచిది, తాగితే పోయింది.
ఏఎంసీకి వచ్చామండి మంగళగిరి. ఆల్రెడీ ఉదయలక్ష్మిని సబ్ చేశానమ్మా అంట. అవునా? అలవాటైపోయింది భవానీ కుసుమ గారు. లైవ్కి రాగాలే అలా చెప్పటం. ఏడదాకా వచ్చాం? దుగ్గిరాల, దుగ్గిరాల అదిగో అయ్యప్ప స్వామి గుడి దుగ్గిరాల ఆంజనేయ స్వామి.
అయ్యప్ప స్వామి కదా ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి పక్కన అయ్యప్పదా?
తిరుపతి అయ్య తిరుపతమ్మ గుడి.
ఆహా.
ఇక్కడ అయ్యప్ప స్వామి వస్తారు.
దుగ్గిరాల లాకులమ్మాయి అంటారా దుగ్గిరాల?
పసుపు మార్కెట్. అదిగో అయ్యప్ప స్వామి, ఇదిగో ఇటు లైటింగ్ అవన్నీ చూపి.
ఆ.
అయ్యప్ప పలుకయ్యా అయ్యప్ప.
జాగ్రత్త.
నేను వస్తాను దానికి వస్తా అయ్యప్ప అయ్యప్ప.
అవునా? హాయ్ అమ్మా, ఆల్రెడీ నేను
ఎప్పుడైనా పథకానికి వెళ్తున్నావా?
వెళ్తా.
చేశాను మిమ్మల్ని సబ్బు ఉదయలక్ష్మి అంటున్నారు భవానీ కుసుమ గారు.
ఎక్కడికి? శబరిమల అయితే ఆ రోజు రానీరుగా. రామేశ్వరం పెట్టింది కానీ దాంట్లో శబరిమల కూడా రాసింది, కానీ శబరిమల రానీరుగా.
రాణిస్తారమ్మాయి. చంద్ర గారు అడుగు కావాలంటే బండికి ఎక్కించాను నిలంది.
రానీరు.
చాలా చక్కగా దర్శనం చేయించానమ్మా.
ద్రౌపది వాళ్ళు యాక్సిడెంట్ అయింది కదా, ట్రైన్ యాక్సిడెంట్ అంటే అది అవ్వలేదు, జస్ట్ అట్లా అయిందంట.
ఎస్ అంటున్నారు.
ఆమెకేం జరగలేదు, ల్యాండ్ అయ్యేటప్పుడు కొంచెం షేక్ అయిందంట అంతే.
అంటే కొన్ని వెళ్ళకూడదు నాటికి వెళ్ళకూడదేమోలే.
మళ్ళీ ఆమె
నాకేం తగలేదు.
తప్పు అని, తప్పు ఇలా చేయవాకండి ఇంకెప్పుడు అని.
కానీ ఆయనకి
అవును.
ఆయన
రఘు భవానీ కుసుమ గారికి గిఫ్ట్ ఇవ్వమ్మా మేడంకి, మేడం గారు.
ఎప్పుడైతే తెలుస్తా ఉన్నాడో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో ఆమె మాట్లాడుతున్నాడు.
ఓకే బాయ్ అమ్మా అంటున్నారు భవానీ కుసుమ గారు. ఉదయ్ అక్క గుడ్ ఈవినింగ్ అంటున్నారు రఘు. ఇదేం పేరు, ఇదేం పేరు?
నాకు కనిపించట్లా. రఘునే.
ఇంకోటి పైనే.
ఇదా?
ఆ ఇది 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 ఇది.
శ్రీమణి.
హాయ్ మణి గారు. శ్రీమణియా?
ఆ,
లైక్ ఇచ్చాను.
ఫస్ట్ ఏమో పదహారు వేలు పెట్టింది రామేశ్వరం, అది చాలా ఊర్లు పెట్టింది. మళ్ళీ నిన్న పెట్టింది ఏడు వేలు ఒకటి, ఎనిమిది వేలు ఒకటి పెట్టింది.
వేలే.
ఉదయ్ అమ్మ గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ఉదయ్ అక్క
ఇక్కడ లాకులు.
దగ్గర లాకులు చెయ్యి చెయ్యి. ఇట్లా ఫోన్ కూడా పట్టుకోలేకపోతున్నా నేను తెలుసా.
ఎందుకు మాట్లాడుతున్నావు ఒక బాధ?
పడై పడై.
అయ్యే చెప్పా, అయ్యే చెప్పా ఆ ఫోన్.
మేము పదిహేను
బండి కాదా?
మేము రోడ్లే మంచి.
ఇప్పుడే జస్ట్ ఆర్ల మరి మనుషులు దెబ్బలు తగిలే లేదు తెలియదు.
ఏం అవలా.
ఆ
బండి ఆ మామూలు కొట్టాడు అంతే.
బండి ముందు ముందుకు వచ్చేసాడు.
అందుకే ఆ
కంపెనీ వాళ్ళు ఎత్తారు.
మనకు ఒకడు వచ్చాడు బండి మీద కారులోనే
ఆ
వాళ్ళు లోపల వాడు.
కాదు ఏమంటారు? అమ్మ బయట కూర్చుంది. మా తమ్ముడు కూడా మమ్మల్ని చూడకుండా అక్కడ కూర్చుంది. ఇంకా రాలేదండి, ఇంకా రాలేదు. అయిపోయారు కదా మొన్న, అయిపోయారు. అసలు ఆపరేషన్ చేసి నుంచి అయితే ఆ ఆ డ్రెస్ వేసుకొని ఆ బండి మీద తిప్పుతానే ఉన్నా.
ఆ.
ఒక్కదాన్నే.
నాలుగో తారీఖు ఇంటికి వచ్చాను, పన్నెండో తారీఖు తీసుకెళ్ళారు.
మూడు నెలలు ఉంది కదా మే గట్టిగా హాస్పిటల్లో నువ్వు నెల?
నేనా నెల నెల పది రోజులు నాది నెల పది రోజులు రోజు
ఒక ఆమె చెప్తుంది అక్కడ ఇందాక నెల రోజులు ఆరు నెలల నుంచి తిరుగుతున్నారంట ఆగస్టులో అంట.
ఉమ్, అది-
స్విచ్ ఆఫ్ అయిపోయింది మరి.
అవునా? యా, చూడు.
దాంట్లో కూడా ఛార్జింగ్ లేదు మరి, రెండోళ్ళు వచ్చింది. నాది కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. నెట్ ఇప్పుడు దాకా వచ్చింది.
హాయ్ పెట్ట లైక్ అసలు సాగుతుందా లేదా లైవ్ అర్థం కావట్లే.
సాగు అక్కడే ఉంది ఇంకా.
అయితే కట్ అయిపోయింది. మళ్ళా
అమ్మాయి ఆ చపాతీలు ఉన్నాయి ఇందాక కూర్చొని తినచ్చుగా. ఆ బయట కూర్చున్నప్పుడు అవి ఎండిపోయి ఉంటాయి. ఆ వాళ్ళు మన
ఆ, వచ్చింది వచ్చింది.
మేమో చపాతీ పెట్ల.
అన్నం మీద వేసినప్పుడే ఎండిపోయినాయి.
అయ్యో.